రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ ఎస్టీలకు మరో గుడ్ న్యూస్ చెప్పింది. ఇప్పటికే విద్యుత్ ఛార్జీలకు సంబంధించి ఎస్సీ ఎస్టీలకు ఒక వెసులుబాటు ఉంది. రెండు వందల యూనిట్ల లోపు విద్యుత్ వినియోగించుకుంటే ఎలాంటి ఛార్జీ చెల్లించాల్సిన అవసరం లేదు. రెండు వందల యూనిట్లు దాటితే మాత్రం దానికి సంబంధించిన ఛార్జ్ చెల్లించాలి. అయితే ఇప్పుడు తాజాగా ఎస్సీ ఎస్టీ వర్గాలకు సంబంధించి విద్యుత్ వినియోగదారులకు పిఎం సూర్యఘర్ ముఫ్త్ బిజ్లీ యోజన కింద రెండు కిలోవాట్ల రూఫ్ టాప్ సౌర విద్యుత్ ప్రాజెక్టులను ఉచితంగా అందించాలి అని చెప్పి ప్రభుత్వం నిర్ణయించుకుంది. వాస్తవానికి టూ కిలోవాట్లు అంటే చిన్న చిన్న ఇల్లులు ఉన్న వాళ్ళకి సరిపోతాయి. రెండు కిలోవాట్లు అంటే మనం కరెంట్ బిల్ చూసుకుంటే మన కరెంట్ బిల్లు కింద ఉంటుంది, ఎన్ని కిలోవాట్ల విద్యుత్ మనం వినియోగిస్తున్నాము, మనకి ఎన్ని కిలోవాట్ల మీటర్ ఉంది అనేది. మనకి ఇంటికి వేసే మీటర్ కూడా మన విద్యుత్ పరికరాలకు ఉపకరణాలకు అనుకూలంగా ఆ మీటర్ వేస్తారనమాట. అలాగే ఇప్పుడు రెండు వందల యూనిట్ల లోపు అంటే మొన్నటి వరకు అదే అతి తక్కువగా వినియోగించుకునే వాళ్ళకి అనేది. ఇప్పుడు తాజాగా ఈ సూర్యఘర్ అంటే సౌర విద్యుత్ ప్రాజెక్ట్ అన్నమాట ఇది. ఈ ప్రాజెక్ట్ కింద కేంద్రం అరవై శాతం, రాష్ట్ర ప్రభుత్వం మిగిలిన నలభై శాతం ఖర్చుని భరిస్తుంది. ఎస్సీ ఎస్టీలకి టోటల్గా రెండు కిలోవాట్ల ఈ సోలార్ పవర్ ప్రాజెక్ట్ అనేది సో సోలార్ పవర్ అనేది పూర్తి ఉచితంగా అందించబోతున్నారు ఒక రకంగా. దీంతో పాటు స్మార్ట్ మీటర్లను కూడా ప్రభుత్వమే వాళ్ళకి సమకూరుస్తుంది. ప్రస్తుతం ఎస్సీ ఎస్టీలకు ప్రతి నెల రెండు వందల యూనిట్ల వరకు విద్యుత్ విద్యుత్తుని ప్రభుత్వం అందిస్తున్న నేపథ్యంలో ఇప్పుడు తాజాగా అటు కేంద్ర ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా వాళ్ళకి ఒక గుడ్ న్యూస్ చెప్పాయి.